తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ట్వంటీ ఫైవ్ ఏర్పాట్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు రాష్ట్ర అభివృద్ది పెట్టుబడుల ఆకర్షణ కొత్త పరిశ్రమల స్థాపన వంటి అంశాల్లో సమ్మిట్ కీలక పాత్ర పోషించబోతుందని ఆయన సమావేశంలో చెప్పారు అంతర్జాతీయ వ్యాపార ప్రతినిధులు గ్లోబల్ కంపెనీలను హైదరాబాద్కి తీసుకురావడానికి అవసరమైన ఏర్పాట్లు సమయానికి పూర్తి చేయాలని సంబంధిత శాఖలకు సూచించారు ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో మెగా జాబ్ మేళా జరగనుందని డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణరాజు తెలిపారు ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో ఈ జాబ్ మేళా ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ఈ కార్యక్రమం ఎంతో ఉపయోగపడుతుందన్నారు ఈ మేళాలో మూడు వేలకు పైగా కంపెనీలు పాల్గొననున్నాయని వివిధ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు అందుబాటులో ఉంటాయని రఘురామరాజు తెలిపారు ఉద్యోగాల కోసం బ్యాంకింగ్ రంగం రిటైల్ రంగం ఫార్మా రంగం ఇతర రంగాల్లో పద్దెనిమిది సంవత్సరాలు దాటి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న విద్యార్థిని విద్యార్థులకు యువతి యువకులకు అందరికీ చక్కటి అవకాశాలు ఉంటాయి ఎంతో మంది పారిశ్రామ పరిశ్రమల వాళ్ళు స్ఆర్కే ఆర్ కాలేజీ వారి సౌజన్యంతో ఏర్పాటు చేస్తున్న ఈ చక్కటి అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను తప్పకుండా ఆశావహులందరూ ఇరవై తొమ్మిదవ తారీఖు ఉదయం